చిన్న పోలీసులకి సలాం. పొట్టకూటి కోసం పోలీసన్నా, మా పొట్టలు కొడుతున్నావా బానిసన్నా అని చాన్నాళ్ళ కిందట వేటూరి సుందరరామమూర్తి గారు రాసిన పాట విన్నప్పుడు చాలా బాధ కలిగింది. బానిసన్నా అనే పదం ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే మా నాన్నగారు కూడా యూనిఫామ్ సర్వీస్ నుంచి వచ్చిన వాళ్ళే. కవి ఏ ఉద్దేశంతో రాశారో కానీ నేడు పులివెందుల పెత్తందారు అతని బ్యాచ్ మాత్రం పోలీసుల్ని బానిసల్లాగే చూస్తుంది. తాము చెప్పిందే జగన్ పీనల్ కోడ్ జేపీసీ, ఆ ప్రకారమే నడుచుకోవాలని తమదైన ముద్రగల బంగారు లాఠీ పట్టుకుని కాకి సోదరుల్ని వేధిస్తుంది. నిజానికి పోలీస్ శాఖలో మరి ముఖ్యంగా కానిస్టేబుల్, ఎస్ఐ, సిఐ స్థాయిలో ఉన్న వారివి థ్యాంక్లెస్ జాబ్స్. దొరగారు స్థాయిలో ఉన్న పెద్ద పోలీసులు చెప్పిన ప్రకారం చేయాల్సిందే. బందోబస్తు చేసినా, విచారణ చేసినా, ఏం చేసినా ముందుగా జనంతో మాటలు పడేది చిన్న పోలీసులే. పైవాళ్లు వారిపైన ఉన్న పెత్తందారుల నుంచి తిట్లు, చివాట్లు, పనిష్మెంట్లు తప్పవు. మనం ఇంట్లో అన్ని పండుగలు చేసుకుంటాం. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ నుంచి దీపావళి వరకు ప్రతి ఈవెంటు, పండగ మనం వదులుకోం కదా. మరి ఎప్పుడైనా పోలీసుల గురించి ఆలోచించారా? వారికి ఉగాదులు, ఉషస్సులు ఉన్నాయా? పోలీసులకి పండగలు, పబ్బాలు ఉండవు. ఇంట్లో శుభకార్యమైనా, ఏదైనా ఇబ్బంది కలిగినా సెలవు పెట్టి కుటుంబ బాధ్యతలు చూసుకోలేరు. ఎండైనా వానైనా ఎంత అర్ధరాత్రి అయినా ఉరుకులు పరుగులు పెట్టాల్సిందే. ఇవన్నీ వారి డ్యూటీలో పార్ట్ అని చెప్పేయడం సులభమే. కానీ పోలీసుల మీద వైసీపీ పెత్తందారులు, అతని గోండా బ్యాచ్ స్వారీ చేయడం గురించి ఒకసారి తెలుసుకోవడం చాలా అవసరం. రాష్ట్రంలో డెబ్బై వేల మంది దొరతనం కేటగిరీలోకి రాని చిన్న పోలీసులు ఉన్నారు. పులివెందుల పులకేశి గారు వచ్చాక వారి బతుకులు దుర్భరం అయ్యాయి. సదరు పులకేశి గారికి నచ్చని వాళ్ళు, ఆయన తైనాతీలకు అనుకూలంగా లేని వాళ్లను వేధించడానికి పోలీస్ స్టేషన్లను కేంద్రాలుగా చేసుకున్నారు. కానిస్టేబుళ్లు, ఎస్ఐలు, సిఐలను వైసీపీ వాళ్ళు తమ చేతికర్రలుగా మార్చుకున్నారు. తప్పుడు కేసులు పెట్టిస్తూ, లాకప్లో చిత్రహింసలు పెట్టిస్తూ వాటి వీడియోలు లైవ్లో చూసి వికృతానందం పొందుతున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. లోకల్ పోలీస్ స్టేషన్లో జరిగే పంచాయతీలను ఎమ్మెల్యేలు లైవ్లో చూస్తుంటే సిఐడి స్టేషన్లో వేధింపులు, బాధుడిని ప్యారిస్లో పెద్దలు చూసి వికటాట్టహాసం చేస్తున్నారట. వికటాట్టహాసాలు చేస్తూ వికృతానందం పొందే ఈ వైసీపీ బ్యాచ్ వల్ల మాటలు పడేది, క్రమశిక్షణా చర్యలకు బలయ్యేది చిన్న పోలీసులే. చిన్న పోలీసులతో అడ్డమైన పనులు చేయించే ఉన్నతాధికారులకు ఏమీ పోదు. వాళ్ళు చక్కగా శనగలు తిని చేతులు కడుక్కుంటారు. ప్రజల దృష్టిలో పోలీస్ అంటే కానిస్టేబుల్, ఎస్ఐలే. ఎందుకంటే వాళ్ళకి కళ్ళ ముందు కనిపించేది ఎక్కువగా వాళ్లే కాబట్టి. అందుకే ప్రభుత్వం మీద కోపాన్ని కూడా వీరి మీద చూపిస్తుంటారు. ఇన్ని ఇబ్బందులు పడుతున్న చిన్న పోలీసులను సైతం జగన్ ఎన్ని రకాలుగా ఏడిపిస్తూ వంచిస్తున్నాడో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒకసారి వినండి. జీతాలు పెంచడంలో, సిపిఎస్ రద్దులో ఉద్యోగులందరినీ ఎలా మోసం చేశాడో పోలీసులను కూడా జగన్ అలాగే ముంచేశాడు. పోలీసు అన్నలు, నేను రాగానే మీ అందరికీ వారానికి ఒకరోజు సెలవు ఇచ్చేస్తాను అని తీయగా ఎన్నికలకు ముందు చెప్పాడు. మీ వీక్లీ ఆఫ్ ఫైల్ మీద సంతకం కూడా పెట్టేశానని కుర్చీలో కూర్చున్నాక చెప్పాడు. అసలు సెలవిచ్చే ఉద్దేశం ఉంటేనే కదా. వీక్లీ ఆఫ్ అమలు కాలేదు సరికదా, టైము పాడు లేకుండా డ్యూటీలు వేసి పారేస్తున్నాడు. కారణం, పోలీస్ శాఖలో ఉన్న ఖాళీ భర్తీ చేసి కొత్తగా రిక్రూట్మెంట్ చేస్తే ఉన్న పోలీసులకి వారానికి ఒకరోజు సెలవు దొరికేది. ఈ తిక్కలోడు వచ్చాక పోలీస్ రిక్రూట్మెంట్ కూడా సక్రమంగా జరగలేదు. నోటిఫికేషన్ ఇస్తాడు, కోర్టులు కేసులు వేయిస్తాడు, రిక్రూట్మెంట్ అర్ధాంతరంగా ఆగిపోతుంది. ఆరు వేల ఐదు వందల పోలీస్ పోస్టులు భర్తీ చేసి ఉంటే ఖచ్చితంగా పోలీసులకు సెలవు పెట్టుకునే వీలు చిక్కేది. ఈ మహానుభావుడు సరిగా రిక్రూట్మెంట్ చేస్తేనే కదా. స్టాఫ్ లేరు కాబట్టి డబుల్ డ్యూటీనో ట్రిపుల్ డ్యూటీనో చేసినా ఏం ఉపయోగం? కనీసం ప్రభుత్వం నుంచి రావాల్సిన జీతాలు టైంకు రావు. అతనికేంటి, గవర్నమెంట్ ఎంప్లాయీ ఒకటో తారీఖు వచ్చేసరికి జీతం వస్తుంది అని అనుకోవడానికి లేదు. ఈ వైసీపీ పాలన వచ్చాక జీతాలు రావు, డిఏ బకాయిలు ఇవ్వరు. రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్లో ఉన్న డిఏలు పోలీసులకు ఇవ్వడం లేదు. ఒక్కో పోలీసుకి సీనియారిటీని బట్టి రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు డిఏ బకాయి పడ్డాడు ఈ దివాలా కోరు ముఖ్యమంత్రి. పోలీసులకి రౌండ్ the clock duty కాబట్టి వాళ్ళకు ఉన్న సెలవులను ప్రభుత్వానికి సరెండర్ చేస్తారు, వాటికి డబ్బులు ఇస్తారు. పోలీసులకు సెలవులు లేవు, వాటిని ప్రభుత్వానికి సరెండర్ చేసిన డబ్బులు ఇవ్వడం లేదు. పోలీసులు ఇదేమి ఆఫీసులో కూర్చుని చేసే ఉద్యోగం కాదు కదా. స్టేషన్ పరిధిలోనూ ఒక్కోసారి ఎక్కడికో బందోబస్తుకో కోర్టు పని మీద తిరుగుతూ ఉంటారు. వారికి ట్రావెలింగ్ అలవెన్స్ నెలకి రెండు వేల రూపాయలు ఇస్తారు. ఈ ప్రభుత్వం ఆ అలవెన్స్ను కూడా నిలిపేసింది. రాష్ట్రంలో ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులకి, ఏపీఎస్పీ బెటాలియన్ పోలీసులకు, యాంటీ నక్సల్ స్క్వాడ్కు అలవెన్స్లు ఇచ్చేవారు. మావోల ప్రభావం ఉన్న ఏజెన్సీలో వారు విధుల్లో ఉంటారు కాబట్టి బేసిక్ పేలో పదిహేను శాతం ఇచ్చేవారు. గత ఏడాది జీవో ఇచ్చినా బేసిక్ పే ఇవ్వలేదు. ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఏజెన్సీకి వెళ్తే కూంబింగులు, చెకింగ్లు చేస్తున్నారు. అంటే మావోల ప్రభావం ఉందనే కదా. మరి ఏ ఉద్దేశంతో అలవెన్స్ తొలగించారు? ఇంతకన్నా దారుణమైన విషయం మరొకటి ఉంది. డిఏలు, టీఏలు, సరెండర్ లీవులు ఎగ్గొట్టేస్తున్నాడు అని పోలీసులు బాధపడే లోపే వాళ్ళు దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు కూడా దోచేశారు. ఎవరైనా సరే తమ సొమ్ములు పోతే పోలీసుల దగ్గరికి వెళ్తారు. పోలీసుల ఖాతాలో ఉన్న డబ్బులే దోచేస్తే వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దోచిన వాడు ఎవరో తెలుసు కదా. మన శివశివాని స్కూల్లో టెన్త్ పేపర్లు కొట్టేసిన వాడే. అలవాట్లు ఎక్కడికి పోతాయి? పోలీసుల జీపీఎఫ్ ఖాతాల్లోంచి మళ్లించేసిన మొత్తాలు ఒక కోటి రెండు కోట్లు కాదు, అక్షరాల పదకొండు వందల కోట్లు. పోలీసులు తమ కుటుంబ అవసరాలకు, పిల్లల చదువులకు, పెళ్లిళ్లకు, వైద్యానికి దాచుకుంటూ ఉంటారు. ఆ మొత్తాన్ని తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేశారు. పోలీసులను ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్న ఏలిన వారు ఖాకీ సోదరుల ఆరోగ్యాలను కూడా కుదేలు చేస్తున్నారు. ఎనభై శాతం మంది పోలీసులు బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు. వేరికోస్ సమస్యలు, హృద్రోగ సంబంధిత బాధలు కూడా ఉంటున్నాయి. సిబ్బందికి తగిన వైద్య సదుపాయాలు, ఆరోగ్య శిబిరాల నిర్వహణ అనేది కూడా లేదు. ఎంప్లాయీస్ హెల్త్ కార్డులు కూడా చాలా ఆసుపత్రుల్లో చెల్లడం లేదు. అత్యవసరమైన వైద్యం చేయించుకొని బిల్లులు పెడితే కూడా డబ్బులు రావు. పోలీసుల బాధలు ఎలా ఉంటాయంటే తమను పాలకులే దోచేసి వేధించేస్తున్నా పన్నెత్తు మాట అనలేరు, ఇదేమిటని ప్రశ్నించలేరు, ఇది అన్యాయం అని చెప్పుకోలేరు.
ఇతర ఉద్యోగులు పైవారిని నిలదీస్తారు, తమ సంఘాల ద్వారా ఒత్తిడి పెంచుతారు. అవసరమైతే ప్రజాస్వామ్య ధోరణిలో నిరసనలు చెప్పి సమ్మెకు సిద్ధం అవుతారు. పోలీసులకు ఆ హక్కు కూడా లేదే. ఉన్న పోలీసు అధికారులు, ఉద్యోగుల సంఘాలు సైతం వైసీపీ పాలకులకు జీ హుజూర్ అంటుంటే చిన్న పోలీసులు తమ బాధలు ఎవరికి చెప్పుకోవాలి? పోలీస్ సోదరులు, మీరు మీ కుటుంబ సభ్యులు ఒక ఆలోచన చేయండి. జగన్ మీ శ్రమను దోచేస్తున్నాడు, ఆర్థికంగా నష్టపరిచాడు, మీ ఆరోగ్యాలు గుల్లైపోతున్నా చలించడు. పైగా మీతో తన రాజకీయ అవసరాలకు తగ్గట్టు పని చేయిస్తున్నాడు. రేపటి రోజున ఏవైనా కేసులు వస్తే పోలీసులు ఇబ్బంది పడేలా తాడేపల్లి తానీషా, అతని వంది మాగదులు అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచి పనిచేస్తున్నారు. గ్రహించండి. పులివెందుల నియోజకవర్గంలోని సింహాద్రిపురం పోలీస్ స్టేషన్లో ప్రకాష్ బాబు అనే ఎస్ఐని కొట్టిన వాడికి ఏం తెలుస్తాయి పోలీసుల కష్టాలు? పోలీసు కుటుంబం నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్కి తెలుసు ఆ కష్టాలు. ఏ రోజైనా పోలీసులు ఇబ్బంది పెట్టేలా ఒక్క మాట అన్నాడా? చివరికి విశాఖపట్నంలో పోలీసుల ద్వారా ప్రభుత్వం ఇబ్బంది పెట్టి హోటల్ నుంచి కదలనీయకుండా చేసినప్పుడు కూడా అధికారులతో సామరస్యంగా మర్యాదపూర్వకంగానే మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారికి తెలుసు పోలీసులను వైసీపీ పావులుగా వాడుతుంది అని. రాబోయే కూటమి ప్రభుత్వంలో కాకి సోదరుల కష్టాలు తీర్చే బాధ్యతను తీసుకుంటాం. వారి శ్రమను దోచే పనులు చేయబోం. పోలీసులకు రావాల్సిన అలవెన్స్లు, సెలవులు వచ్చేలా చేస్తాం. వారి కుటుంబాల్లో సంతోషాలు వెల్లివిరియాలని, ఉగాదులు ఉషస్సులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ nagababu, సన్ ఆఫ్ కొణిదెల వెంకట్రావు. కానిస్టేబుల్గా జీవితాన్ని ప్రారంభించి అధికారిగా రిటైర్ అయిన మా నాన్నగారిని ఈ సందర్భంలో మరోసారి తలుచుకునే అవకాశం వచ్చింది. జై జనసేన, జై హింద్. పోలీసులకి సలాం.